ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కొన్ని వర్గాల ఓట్ బ్యాంకింగ్తో పాటు రైతు ఓటు అనేది కూడా చాలా కీలకం. రైతులకు సంబంధించి కొన్ని పథకాలు ప్రవేశపెడతా ఉంటారు, రైతులకు కొన్ని హామీలు ఇస్తూ ఉంటారు, భరోసాలు ఇస్తూ ఉంటారు. మొన్నటికి వైఎస్ఆర్సీపీ చేసిన, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేసిన అదే నేపథ్యంలో వాళ్ళ ముద్ర కూడా ఉండాలి అని అనుకుంటారు. ఇప్పుడు ఆ ముద్రని చెరిపేసే ప్రయత్నమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు సంబంధించి మొత్తం మార్చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పంటల బీమా అనే పథకం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి కంప్లీట్గా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ ఈ విధానాన్ని తీసుకురాబోతున్నారు. ఒకవేళ ఇలా ఒక్కొక్కటి, ఎందుకంటే ఇప్పటికే ఆర్బీకేలు ఉన్నాయి, విలేజ్ క్లినిక్లు ఉన్నాయి, సచివాలయం ఉంది, వాలంటీర్ వ్యవస్థ ఉంది, ఇలా చాలా మార్కులే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. క్రమక్రమంగా ఆ ముద్ర చెరిపేసే ప్రయత్నం, ఆ పథకాలను రద్దు చేసే ప్రయత్నం కూడా జరుగుద్దా? ముందు రైతుకు సంబంధించి అసలు నిజంగా ఏంటి ఈ జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ విధానం ద్వారా రైతుకు కలిసి వచ్చేది ఏంటి, ఆ వైఎస్ఆర్ పంటల బీమా పథకం రద్దు చేయడం వల్ల నష్టపోయేది ఏంటి, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, విధానాలను రద్దు చేసి, పాత ప్రభుత్వ విధానాలను రద్దు చేసి కొత్త విధానాలు తీసుకురావడం ఒక రకంగా ఒకసారి యాక్సెప్ట్ చేయొచ్చు, లేదు దానివల్ల నష్టం అంటే కనుక దాని మీద కూడా చర్చించవచ్చు. ఇప్పుడు దీన్ని రద్దు చేయడం వైఎస్ఆర్ పంటల బీమా, ఎందుకంటే చాలా గొప్పగా అప్పుడు చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, రద్దు చేసేయడం అనేది ఎలా చూడాలి? ఫస్ట్
రద్దేం చేయరండి, పేరు మారుతుంది, వేరే రూట్లోకి వెళ్తుంది. ఇదివరకు ఏంటంటే తెలుగుదేశం టైంలో కూడా ఉంటుంది పంటల బీమా అనేటటువంటిది. కంప్లీట్గా రైతు కట్టడు, రైతు కొంత, రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత వేసుకుంటారు. అది సిక్స్టీ థర్టీ టెన్ లేకపోతే సిక్స్టీ ట్వంటీ ట్వంటీ ఇట్లాంటి రేషియో ఉంటుందన్నమాట. అది కేంద్ర ప్రభుత్వ పథకం, అది రాష్ట్ర ప్రభుత్వంది కాదు.
అవును,
అయితే దాంట్లో ఏమైందంటే చంద్రబాబు గారి హయాంలో రైతు చేత ఆ వాటా కట్టిస్తారు. ఆ కట్టించిన తర్వాత రాష్ట్రం వాటా ఇది కడతారు, కేంద్రం వాటా ఇది నడుస్తుంది, అది నష్టం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక గేమ్ ఆడతాయి.
వస్తుంది. కేంద్రం వాటా
ఇప్పుడు ఒక వెయ్యి ఎకరాలు పోయిందనుకోండి, దీనికే ఇస్తాం దీనికి ఇయ్యము ఇట్లాంటి. సాధారణంగా ఏం చేస్తుంటే కరువు, వరదలు, తుఫాన్లు ఇట్లాంటప్పుడు ముందు కేంద్ర కమిటీ రావాలి, అది కరువుని అంగీకరించాలి లేదా తుఫాన్లని అంగీకరించాలి. వాళ్ళు ఒక కమిటీ నివేదిక ఇస్తాయి. ఆ నివేదిక తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళు రంగంలోకి దిగుతారు. వాళ్ళు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూసి ఆ పంట నష్టపోయినటువంటి దాన్ని బట్టి వాళ్ళు పరిహారం ఇవ్వాలి. దానికి కూడా స్కేల్ ఉంది, ప్రతిదానికి ఎంత నష్టపోతే అంత ఇవ్వరు. మనం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామంటే ముప్పై వేలే చేతికి వస్తుంది అక్కడ. అది ఒక లిమిట్ ఉంది, అంతకు మించి ఇవ్వరు. ఇది ఇచ్చేది ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సిఫార్సు చేస్తే దాని మీద ఇన్సూరెన్స్ వాళ్ళు. అక్కడ ఏమవుతుంది అంటే యాభై వేల ఎకరాలు అయ్యింది అని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తే వీళ్ళు పదివేల ఎకరాలకే ఇస్తారు. ఎందుకయ్యా అంటే ఇందులో చిన్న లాజికల్ గేమ్ ఉంటుంది. ఒకటి, లోకల్గా ఉన్నటువంటి రాజకీయ పార్టీల ఒత్తిడితో పంట వెయ్యనోళ్ల పొలాలు కూడా ఇందులో రాసేస్తారు.
దాంట్లో. అట్లాగా అధికార పార్టీ వాళ్ళకి కొంతమందికి పరిహారాలు వస్తాయి. కొన్ని చోట్ల అది చూసి అది ఇన్సూరెన్స్ వాళ్ళు దాన్ని వంక పెడతారు, ఇదిగో ఏ పంట వేయినోడికి కూడా చూపించారు ఇట్లాంటిది మీరు అని చెప్పేసి. అలాగే మిగతా వాటిట్లో వచ్చేటప్పటికి పరిహారం కొంచెమైతే ఎక్కువ రాయడం ఇట్లాంటి కొన్ని ఉంటాయి. ఓ ట్వంటీ పర్సెంట్ ఫ్లా ఉంటుంది, దాన్ని అడ్డు పెట్టుకుని ఇన్సూరెన్స్ వీళ్ళు వందది పది మందికే చేస్తారు, ఇస్తాం. దానివల్ల ఆ తీసుకున్న వాడిలో సంతృప్తి తక్కువే, ఎందుకంటే మనం పోయింది లక్ష రూపాయలు అయితే పాతిక వేల ముప్పై వేలు వచ్చిందని. అదే సందర్భంలో రాని వాడికి అసంతృప్తి, వాడికి వచ్చింది నాకు రాలేదు, వాడు అధికార పార్టీ వాడికి కాబట్టి వచ్చింది నాకు రాలేదు, ఇట్లాగ అసంతృప్తి అయిపోతా ఉంటుంది. అది ఒక రకంగా జగన్కి పెచ్చింగ్ అయింది, jagan గెలవడంలో అదొక కీలక పాత్ర. అయితే jagan ఏం చేశాడంటే ఈ ఇన్సూరెన్స్ ప్రతిసారి ఆ రైతు దగ్గర కట్టాక కేంద్రం కట్టాక రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అన్నది అడుగుతారు కదా. ఎవరో ఈ మేధావి అధికారులు, సార్ మీకు రూపాయి మిగలాలంటే ఇప్పుడు ఆయన ఏంటి మీరు రూపాయలు మిగల్చండి మనకి సంక్షేమ పథకాలకి అని చెప్పాడు కదా, రెవెన్యూ ఎట్లా రెవెన్యూ ఎట్లా అని. అప్పుడు ఎవరో అధికారి అత్యుత్సాహంతోనో లేదా తెలివితేటలతోనో అతి తెలివితేటలతోనో ఒక సిస్టమ్ చెప్పాడు. మనం ఐదేళ్ల డేటా తీసుకొచ్చాడు, ఏడాదికి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది ఇన్సూరెన్స్ కంపెనీ. ఇచ్చే పరిహారం యాభై కోట్లు వంద కోట్లే ఉంటుంది. ఇది లెక్క. ఆ లిస్ట్ తీసుకొచ్చారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ది, ఆ లేదా అంతకుముందు ఐదేళ్లది కూడా తీసుకొచ్చి ఉండొచ్చు. తీసుకొస్తే అది చూసి సార్ ఇంత మనం ఎందుకు తగలబెట్టాలి, దాని బదులు ఇన్సూరెన్స్ ఆ కంపెనీకి కట్టుకునే బదులు మనమే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టేద్దాం అని ఒక ప్రపోజల్. వెంటనే అప్పుడు ఇన్సూరెన్స్ నేను మేమే ఇన్సూరెన్స్ సంస్థ పెడతామని ఈ అధికారులే దిక్కుమాలిన సలహాలు ఇచ్చేది.
అంతే.
ఇస్తే అధికారి చెప్పిన మాటనేసి ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టడానికి పర్మిషన్ కేంద్రాన్ని అడిగాడు jagan సర్కార్. వాళ్ళు నవ్వుకున్నారు, నవ్వి అక్కడ డస్ట్బిన్లో వేశారు. ఎందుకంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వం ఒక రైతుల కోసం పెట్టడం, ఇన్సూరెన్స్ కంపెనీ అంటే బోలెడు యాక్టివిటీస్ ఉంటాయి దాంట్లో, అట్లాగే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టేది ఏంది అని అట్లాంటిది మన కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు.
అంతే కదా
రాష్ట్ర ప్రభుత్వం అట్లాంటి బిజినెస్లు చేయడానికి ఇలా వదిలిపెడితే ఇప్పుడు ప్రతి రాష్ట్రం అట్లా చేస్తుంది. అందుకని వాళ్ళు అది లైట్ తీసుకున్నారు, దాంతో అది ఆగిపోయింది. అక్కడ ఒక ఏడాది అట్ట ఫెయిల్ అయింది, అది రైతులకి నష్టమైంది. అప్పుడే పవన్ కళ్యాణ్ గొడవ చేసిన, చంద్రబాబు గొడవ చేసిన తర్వాత సిస్టమ్ ఏం పెట్టేశారంటే ఈ ఆరు వందల కోట్ల ఒక ఫండింగ్గా మన దగ్గరే ఉంచుతాం, వాళ్ళకి ఇచ్చే బదులు అదే డబ్బులు రైతుకి ఇస్తాం పరిహారం రూపంలో. ఇక్కడ పోయేది వంద రెండు వందల కోట్లే కదా పరిహారం, మనకి నాలుగు వందల కోట్లు మిగులుతుంది అని చేసి లెక్కేశారు. అక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇదివరకు ఇన్సూరెన్స్ కంపెనీ వాడు రూపాయి మిగిల్చుకోవడం కోసం చేస్తాడు, ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వ అధికారులు అట్లాంటి పని చేస్తారు. సాధారణంగా నేను అబ్జర్వ్ చేసిన గ్రౌండ్ లెవెల్లో ఒక వెయ్యి ఎకరాల్లో నష్టం జరిగిందంటే ఐదు వందల ఎకరాల్లోనే రియల్ నష్టం ఉంటుంది.
ఓ రెండు వందల ఎకరాల్లోనేమో ఏమి వేయకుండానే పొలిటికల్ దీంతో ఉంటుంది, ఓ మూడు వందల ఎకరాల్లోనేమో జస్ట్ తుపరపడ్డా కూడా పరిహారం అని రాసేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది సహజంగా ఏళ్ల తరబడి జరుగుతున్నటువంటి అంశం. అది రాజకీయ అండదండల బేసిస్ మీద నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన రైతులు యాభై మంది తీసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ గవర్నమెంట్ వచ్చినా సేమ్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఏది అట్లాగ తీసుకుంటున్నప్పుడు ఆడికి ఏం కాకుండా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మన మానవుడి సహజ సిద్ధమైన గుణం, మీకు వెయ్యి రూపాయలు ఇచ్చారు,
హ్మ్. హ్మ్.
మీకు వెయ్యి రూపాయలు ఇచ్చినందుకు సంతోషపడాలా, నాకు రెండు వేలు ఇచ్చినందుకు బాధపడాలా?
హ్మ్. హ్మ్.
అంటే రెండు వేలు ఇచ్చినందుకు బాధపడతారు కానీ వెయ్యి రూపాయలు ఇచ్చినందుకు సంతోషపడరు.
అదే. అవును. అంతే. నిజమే కదా!
సహజ సిద్ధమైన మానవుడి గుణం.
ఆ లక్షణం అది. హ్మ్.
ఆ లక్షణంలో వీళ్ళు గ్రహించడం ఫెయిల్ అయ్యారు. ఇదివరకు ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీని తిట్టుకోవడానికి కుదిరేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీని ఏం తిడతారు? గవర్నమెంట్ ఇన్సూర్ అయినప్పుడు అది దాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టట్లేదంటూ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పేపర్ రాసుకొచ్చింది, ఇన్సూరెన్స్ కట్టట్లేదు, పంటలకు బీమా పోయింది, ధీమా పోయింది అన్నటువంటి.
అంతే కదా! హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ప్రజల దగ్గర నుంచి అందులో దాంట్లో చిన్న జిమ్మిక్ ఏం చేశారంటే మీరెవరు డబ్బులు కట్టక్కర్లేదు అని చెప్పారు.
హ్మ్.
అంటే రైతు నుంచి కూడా ఇన్సూరెన్స్ కట్టిస్తారు కదా, కట్టక్కర్లేదు కాబట్టి ఆ డబ్బులు మీకు మిగులుతున్నాయి, మేమే కడుతున్నాం మీ తరపున అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కట్టడం కాదు, వాస్తవంగా చేసింది ఈ బల్క్ అమౌంట్.
కానీ ఇక్కడే చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు టీడీపీ చెప్తుంది జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ విధానం. అంటే ఎటువంటి ఇది లేకుండా జీరో బడ్జెట్‌తో చేద్దామని. ఈరోజు సాక్షిలో రాసింది ఏంటంటే బీమా కంపెనీ తప్పన్నట్టుగా వాళ్ళు రాశారు. వాళ్ళు డబ్బులు కట్టట్లేదు. వీళ్ళు తీసుకొచ్చిన కొత్త విధానంలో టీడీపీ చెప్తున్నది ఏంటంటే రైతు భాగస్వామి స్వామ్యంతోనే పంటల బీమా విధానాన్ని కొనసాగిస్తామన్నారు. ఏంటి అసలు కంపేర్ అవ్వట్లేదు.
ఏం లేదు, ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ది ఏ పదాలకి ఎవరి అర్థాలు వాళ్ళకు ఉంటాయి పరిస్థితిని బట్టి.
అప్పుడు రైతు భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇంకెలా జీరో బడ్జెట్ అవుద్ది అనేది. హ్మ్.
వార్త ఒకటే, దాన్ని ముక్కు చుట్టూ తిప్పి చూపెడుతుంది ఒకళ్ళు, వాస్తవం చెప్తుంది ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
సాక్షి దాన్ని వక్రీకరించింది.
హ్మ్.
jagan ఏ పని అయితే చేశాడో అదే ఇప్పుడు తెలుగుదేశం కూడా చేస్తుంది.
అలాగే కనిపిస్తుంది. హ్మ్.
కాకపోతే jagan ఇన్సూరెన్స్ కంపెనీకి డబ్బులు కట్టకుండా తనే డబ్బులు ఇచ్చాడు, ఇన్సూరెన్స్ కట్టే డబ్బులు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇంకే డబ్బులు తీసుకోవాలా, ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రభుత్వం తరపున కట్టే డబ్బులు తనే పంచాడు.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అప్పుడు రైతు నుంచి పెట్టుబడి పెట్టించలా,
ఆ! ఓకే. రైతు తరపున ప్రభుత్వం పెట్టుకుంది.
ప్రభుత్వం పెట్టుకున్నానంది.
అను ఆ!
ప్రభుత్వం పెట్టుకోవడం కాదు, రైతుకి రైతు పెట్టల, ప్రభుత్వం పెట్టల, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీ కట్టే డబ్బులు రైతు కట్టే డబ్బులు కలిపేసేసి వీళ్ళే ఇచ్చారు.
పెట్టుకోలేదు. ఆ! హ్మ్. ఇన్సూరెన్స్ కంపెనీ పెట్ హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పని చంద్రబాబు గారు కూడా చేస్తుంది. అయితే మనం ఇన్సూరెన్స్ మనం చేతిలో నుంచి డబ్బులని కాకుండా ఇన్సూరెన్స్ కంపెనీకి డబ్బులు కడతారు, రైతు చేత కట్టించరు. రైతు కట్టక్కర్లా, రైతు తరపున ప్రభుత్వం కడుతుంది.
అందుకే జీరో బడ్జెట్ కానీ ఇక్కడ ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ చేతులు ఎత్తేయడానికి కారణం వీళ్ళు చెప్తున్నది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సాయిల్ టెస్ట్లనే మేము కంటిన్యూగా చేయించే వాళ్ళం, మట్టి పరీక్షలు.
అది.
అది వీళ్ళు చేయించలేదు. మళ్ళీ ఇప్పుడు దాన్ని తెర మీద తీసుకొస్తాం, వస్తే కనుక ఈ కార్యక్రమం సక్రమంగా నడుస్తుంది.
అదంతా ఉత్తుత్తి ప్రచారం అండి. సాయిల్ టెస్ట్లు అప్పుడు నడిచినాయి, తర్వాత నడిచినాయి, సాయిల్ టెస్ట్లు నడిచినాయి.
jagan హయాంలో కూడా నడిచినాయా? ఉమ్,
అగ్రికల్చర్ ఆఫీసర్లను పెడతారు.
ఉమ్,
మనం వెళ్ళి అక్కడ ఏంటంటే రైతు చేయించుకోరు సాధారణంగా, చదువుకున్న రైతులు కొంతమంది చేయించుకుంటారు.
ఉమ్, అవును,
ఇంకోటి ఏంటంటే రైతు ఎందుకు చేయించుకోడంటే, రైతు సాధారణంగా మనం మీరు అబ్జర్వ్ చేస్తే రైతుల్లో వందకి డెబ్బై డెబ్బై ఐదు శాతం మంది ఒక మోస పద్ధతిలోనే ఉంటుంది. నా పక్క పొలమోడు ఏ పంట వేసాడో నేను అది వేద్దాం అంతే తప్పించి ఈ సాయిల్ టెస్ట్ ఎందుకు, మీకు ఏ ఏ పంటలు పండుతుందో చెప్పడం, చెప్పి అది వేయించడం.
అంతే కదా. ఉమ్, ఉమ్, అంతే. ఉమ్,
ఇప్పుడు రైతుకు ఒక సమస్య ఏంటంటే దానికి పెట్టుబడి ఎవడిస్తాడు, రెండోది కూలీ దానికి దొరకాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు for example so and so మట్టిలో జొన్న పండుతుంది, అక్కడ ఎప్పుడు వైదేసేటటువంటి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జొన్నకి సంబంధించి పంట వేయడం వీళ్ళకి తెలియాలి కదా రైతుకి, రైతు కూలీకి.
అదే. అవును. ఉమ్,
లేదు అక్కడ బొప్పాయి తోట పండుతుంది, కూరలు పండుతాయి, అది పెడితే ఇప్పుడు మళ్ళీ కూలీలు కొత్తగా దీని మీద నేర్చుకోవాలి కదా.
ఉమ్, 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 అవును. ఉమ్,
కాబట్టి రిస్క్ చెయ్యరు.
ఉమ్,
మనకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఎన్నో సంవత్సరాలు ఇప్పుడు కొద్దిగా మారినట్టుంది.
ఉమ్,
ఇదివరకు రాయ నేను సిటీ కేబుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఈ టూ ఇది ఉంటుంది కదా ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ తరపున టూర్లకు తీసుకెళ్ళేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
సిటీ కేబుల్లో ఉన్నప్పుడు, తేజాలో ఉన్నప్పుడు కూడా వెళ్ళేవాడిని.
ఉమ్,
ఒకప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకి ముందు అది బాగా నడిచాయి టూర్లు.
ఉమ్,
రెండు వేల నాలుగు తర్వాత పోయినాయి.
ఉమ్,
రెండు వేల నాలుగుకు ముందు ఏంటంటే మన సమాచార శాఖ తరపున టూర్లు ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ టూర్లలో నేను అన్ని రకాల టూర్లు చూసా. ఏది మన పట్టు పురుగులు, పట్టు పరిశ్రమ దగ్గర నుంచి ఏ ఏ రకాల పరిశ్రమలు ఉంటే అన్ని రకాలకు మమ్మల్ని తిప్పారు వ్యవసాయ శాఖతో సహా.
అవును. ఉమ్, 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 ఓకే ఓకే.
ప్రతి నెలకి ఒక టూరు, రెండు టూర్లు మస్టుగా ఉంటాయి.
ఉమ్,
దాంట్లో ఏం చేసేదంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఖర్చులు పెట్టుకునేవాళ్ళు,
ఉమ్,
ఈ సమాచార శాఖ వాళ్ళు మమ్మల్ని అందరినీ తీసుకెళ్లే పని, ఫుడ్డు గిడ్డు అంతా వాళ్ళే ఏర్పాటు చేసేవాళ్ళు.
అవును. ఉమ్. మీడియా కూడా అవగాహన ఉంటది. ఉమ్,
చక్కగా మేము అట్లాగా నేను నాకు చాలా వరకు అవగాహన ఏంటంటే టూరు ప్రతిదీ వెళ్ళేవాడిని, ఎక్కడెక్కడ జిల్లా అంతా తిప్పేవాళ్ళు.
ఉమ్, అది. అవును. అవును. అవును.
అలాగే రైల్వే శాఖ కూడా అప్పుడు రైల్వే పనులకి టూర్లకి తీసుకెళ్లేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైల్వే అప్పుడు తుఫాన్లు వచ్చి కొట్టుకుపోయినప్పుడు మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి దాంట్లో ఏమేంటి ఆ ఇంజనీర్లు వాళ్ళు సమాధానం చెప్తారు, అట్లాగే అవగాహన వచ్చేది.
ఉమ్, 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 ఉమ్. అది. ఇప్పుడు అసలు అలాంటివి లేవు.
ఇప్పుడు అసలు నేను రెండు వేల నాలుగు తర్వాత మీడియాకి నేర్పేవాళ్ళు లేడు, మీడియా నేర్చుకునే ఉద్దేశంలో లేరు జర్నలిస్టులు కూడా.
ఉమ్, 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 ఉమ్.
అంతకుముందు టూర్ అంటే సీనియర్లు ఆ బొక్కలు ఎవడు వెళ్తాడనేవాడు, మాలాంటి వాళ్ళం పోయేవాళ్ళు, వెళ్ళి నేర్చుకునేవాళ్ళం, అవన్నీ తెలుసుకునేవాళ్ళు.
అదే. అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు అట్లాంటిది లేదు. సాయిల్ టెస్ట్ అన్నటువంటిది నేను అప్పట్లో అబ్జర్వ్ చేస్తేనంటే రైతుని అడిగామంటే వాళ్ళు ఏదో చెబుతారండి, వర్షాలకి సంబంధించి మేమైతే ఆకాశంలో చూస్తే మబ్బులు వర్షాలు ఎప్పుడు వస్తాయో మాకు తెలుసుద్ది, వీళ్ళు ఏందేందో చెప్తారు అనేటువంటిది ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఈ మధ్య కొంచెం బెటర్, వాళ్ళు కూడా సహజంగా జరుగుతూనే ఉంటుంది.
అంటే ఇప్పుడు భూసార పరీక్షలు అనేది రైతుకు కూడా అవసరం.
అది రైతు తనంతట తను వెళ్ళి అడిగి చేయించుకోవాలి.
అదే అదే చేయించుకోవాలి. అంటే ఇప్పుడు ఇవి పెట్టింది అందుకే కదా, ఆర్బీకేలు ఇవన్నీ కూడా దానికోసమే కదా హ్మ్.
అవును, చేయించుకున్నారు కొంతమంది, చేయించుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నేను చెప్తుంది అదే.
విధానాలు రద్దు చేయడం, లేదంటే మీరు అన్నట్టు ఓకే అదేం రద్దు అవ్వదు, పథకం పేరు మారుతుందని అనుకున్నా, jagan ముద్ర తొలగించడానికో లేదంటే రేపొద్దున ఆయన పెట్టిన చాలా ఉన్న విలేజ్ క్లినిక్ అని, ఈ ఆర్బీకేలు అని, సచివాలయం ఇవన్నీ కూడా క్రమక్రమంగా తీసేసి ఆలోచనలు ఏమన్నా ఉందనుకోవాలో ప్రభుత్వం చూస్తూ ఉంటే హ్మ్.
చూద్దాం. అంటే పథకాల పేర్లు మార్చడాన్ని నేను తప్పు పట్టను, విధానాలు మార్చడం కూడా తప్పు పట్టను.
హ్మ్.
ఎందుకంటే ఆ విధానం ఫెయిల్ అయ్యిందనినే కదా జనాలు ఓడగొట్టింది.
హ్మ్.
కొత్త ప్రభుత్వం కొత్త విధానం పెట్టాలనే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతులకు సంబంధించి jagan విధానం ఫెయిల్ అయ్యింది, ఈ పల్లెటూళ్ళలోనే ఓడిపోయాడు కదా.
హ్మ్. అదే అవును.
ఒకవేళ పల్లెటూళ్ళలో అతను గెలిచి ఉంటే మీరు చెప్పినటువంటి సచివాలయ వ్యవస్థ, గ్రామ క్లినిక్లు ఇవన్నీ వీటి వల్ల పల్లెటూళ్ళలో గెలిచి ఉంటే అతని విధానం పల్లెటూళ్ళలో అంగీకరించారు, వీళ్ళు చేయడం తప్పంట.
హ్మ్. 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 హ్మ్.
కానీ పల్లెటూళ్ళలోనే ఓడిపోయినప్పుడు అతని విధానాన్ని పల్లెటూళ్ళే తిరస్కరించినప్పుడు ఎలా సమర్థిస్తాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్చుకొని
అంటే అవి నచ్చకే ఓడిపోయారని అనుకోవాలా?
అవును అంతే కదా, అది కూడా ఒక కారణం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నచ్చితే జనాలు ఓట్లు వేయకుండా ఉంటారా?
హ్మ్. అదే. హ్మ్.
నచ్చలేదు జనానికి ఆ విధానాలు, ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదే విధానం కంటిన్యూ చేయాలి వీళ్ళు, మారనేయండి, మార్చుకొని.
హ్మ్. అంటే మార్క్ కోసం చేస్తున్నారు అనుకోవచ్చా బాబు గారు? ఆయన పేరు ఉండకూడదు.
అంటే ఆయనకున్న అనుభవంతో నేను అట్లా అనుకోను.
హ్మ్. హ్మ్.
ఈ విధానం ఫెయిల్ అయ్యింది కాబట్టి jagan ఓడిపోయినప్పుడు ఆ విధానంలో ప్రజలకి ఆమోదయోగ్యమైన మరొక విధానం అనుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అదే.
అది అదే విధానం ఫాలో అయినోడు ఫెయిల్ అయినప్పుడు సక్సెస్ విధానం అయ్యొచ్చు.
అవును. హ్మ్.
ఇది సక్సెస్ ఫెయిల్ అనేది మళ్ళీ ఎలక్షన్లో తేలుద్ది.
అవును. అవును. రైట్, చూద్దాం. మొత్తానికి మార్పులు అయితే తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది jagan పేరు లేదంటే jagan మార్కు ముద్ర తొలగించడానిక, లేదంటే ప్రజలకు సంబంధించి ప్రజా ప్రయోజనాలకు తీసుకొస్తున్న మార్పుల, రైతుల విషయంలో కాదు, మున్ముందు ఇంకా ఎటువంటి విధానాలను రద్దు చేస్తారనేది వేచి చూడాల్సిన అంశం.